శ్రీనివాసులు.
కురువ శ్రీనివాస్.
కురువ శ్రీనివాసులు. ఏ ఊరు మీది?
ఉత్తనూరు.
పుత్తనూరా? సొంతం భూమేనా ఇప్పుడు ఇది మీరు వేసుకున్నది?
కౌలు భూమి అబ్బా ఇది.
కౌలా ఇది?
50, ఇది 52,000, అది 52 అవతల.
52,000. ఎన్ని ఎకరాలు వేసినారు కౌలు?
7 ఎకరాలు.
7 ఎకరాలు వేసుకున్నారు కౌలు. ఎకర ఎంతనా కౌలు?
ఇంకేం ఎకరా అంటే ఇప్పుడు 7 ఎకరాలకు 85,000 పడి.
7 ఎకరాలకు 85,000.
85,000.
ఒక్కరిదేనా అది చేను?
ఒక్కరిదే మనకు అన్నదమ్ములు బాబా.
మీ సొంత చేను ఏం లేదా?
సొంతం అవతల ఉంది 2 ఎకరాలు, అది కూడా వేసాను.
ఏం వేసినావు అది?
మిరపనే.
సొంత మిరపతోట పెట్టినావా అది?
అది బ్యాగడే, ఇది లాలే.
ఇది లాలి వెరైటీ. నీ సొంతం చేను?
అది బ్యాగడి పెట్టిన అఖండ.
బ్యాగెట్ సింగిడి బ్యాగెటా? ఎంత వస్తుంది అది? ఎన్ని క్వింటాలు వస్తుంది అది ఎకరకి?
వస్తుంది 20 క్వింటాలు, కానీ వర్షం లేదు అన్న, ఏం చేస్తాం మళ్ళీ.
ఎకరకి 20 క్వింటాలు వస్తుంది అది పండితే?
20 క్వింటాలు వస్తుంది.
ఎట్లా పోతుంది క్వింటల్ రేటు?
ఇంక ఏం 40-50 పోయింది కదా.
పోయిన సంవత్సరం 40-50 పోయింది.
ఇంకా అది ఒకవేళ కూర తగ్గిన 30,000 సాగులేదు. 30, 32,000
30 చిల్లర పోతే ఖచ్చితంగా ఎంత తగ్గినా.
ఎంత తగ్గిన 30 మినిమం. ఇంక ఏమంటే ఈ వర్షాలు మొత్తం పైన నెల. ఇంక ఇప్పుడు కాదు చెట్లు ఆరిపోయేవా, ఏం చేయాలో అర్థం కాదు. ఈ నీళ్ళు అయితే లేవు.
నీళ్ళు ఏం బోర్ లేవా ఇట్లకి?
ఉన్నాయి ఇప్పుడు ఈ 3 చేనులు కదా, అక్కడ ఇక్కడ దినము దుక్కైనా ఆవిరి అయిపోతాయి.
అవునవును, అన్ని చేనులకి తిప్పాలంటే తిప్పలే బోర్లు.
తిప్పలేవు, తిప్పుతావి గంట గంట అయితే పట్టుకుంటుంది. ఇంక ఇప్పుడు పొద్దుస్తాం అక్కడే బరాల, దీనికి పొద్దుస్తాం బరాల అన్నప్పుడు అక్కడ ఇంకా ఓనాడు కొనాడు వెనక్కి కొద్దీ ఇక్కడ లేట్ అవుతుంది.
అన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వాడిపోతే చెల్లకి ఇబ్బంది.
ఇక్కడ వారతాలకు మళ్ళీ అక్కడ ఆరిపోతుంది. అది మ్యాటరీ. కన్నగా వర్షం లేక ఇంకా మొత్తం ఇది
ఎకరికి ఎంత వస్తుంది పెట్టుబడి?
పెట్టుబడి 1 లక్ష వస్తుంది.
ఎకరికి పెట్టుబడి మిరపతోటకి
భూమి మందు వచ్చా, గెడాలోళ్ళు వచ్చా, కూలోళ్ళు వచ్చా, లక్ష లక్ష ఇంకా రాము పిండి కట్ట.
1,00,000 రూపాయలు మొత్తం. ఏమైనా మిగిలితే మళ్ళీ నీకు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడతావు కదా తర్వాత,
మిలిగితే అంటే రేటు ఉంటే మిలుగుతుంది, లేదంటే దాని దానికి అంత అయిపోతుంది.
లేకుంటే దానికి దానికి సరిపోదు.
ఇంకా లేదంటే నెత్తి మీదకి వేసిపోతుంది ఏడు.
దానికి కనీసం
ఇంక ఈ వర్షం సరిపోతుంది.
కనీసం దానికి దానికైనా సరిపోతుందా?
అంటే వర్షం లేదు కదా, దానివల్ల ఇప్పుడు ఉంటే కూడా ఏం భయం లేదు మాకు. ఇప్పటికే 30,000 మంది అయింది ఒక పేరు మందులకి.
ఇప్పటికే కొట్టినారా స్ప్రే మందులు?
2 రౌండ్లు కొట్టినా ఇప్పటికి. ఇంకా 2 రౌండ్లు భూమి మందు వేసిన, మళ్ళీ ఇది 3వ రౌండ్ పడుతుంది ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఎంత లేదు లేదన్నా 15,000 వస్తుంది అన్నిటికీ.
అయితే ఇలా ఎంత మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం ఇది మిరపతోట?
మొత్తం 6 ఎకరాలు వేసిన,
6 ఎకరాలకు 6 లక్షలు వస్తుందా పెట్టుబడి?
6 లక్షలు ఆరాం వస్తుంది. పేరు మందు వచ్చా అంత పెట్టుబడి వచ్చి
ఎన్నేళ్ళ నుంచి వేస్తున్నారు మిరపతోట?
6 ఏళ్ళే
6 నుంచి. కౌలుకి వాళ్ళు కౌలు కూడా వేసుకుంటావా ఇదే చేనులే?
కౌలు భూమి వేసుకుంటాము. అంటే 3 సంవత్సరాల కౌలుకి వేసుకున్న బట్టి తర్వాత అక్కడ వేసుకుని లేకుంటే మన సొంతం దాంట్లో తిప్పలు పడుతుంది.
వాళ్ళే మీ సొంతం దాంట్లో వేసుకుంటుంటివి. ఓ 3 ఏళ్ళ నుంచి ఇక్కడ వేసుకుంటున్నావు.
3 ఏళ్ళ నుండి కౌలు చేస్తుండేది.